నిజంగా ఈ కాంగ్రెస్ నాయకులను చాలా పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి సైన్యాన్ని అభినందించాలి. ఎందుకంటే ఇన్ని ఫోన్ ట్యాపింగ్లు చేసి ఇంత పోలీస్ పహారా మధ్యలో, ఇంత దొంగల మధ్యలో మీరు గెలవడం అంటే ఇది మామూలు విషయం కాదు. మా వివేక్ సార్ ఏం చేసిండంటే, వివేక్ వెంకటస్వామి గారు ఏం పెట్టినంటే, ఎన్నికల టైంలో నా ఫోన్ కూడా ట్యాప్ చేసిరు అనుకుంటారు. అంటే ఎన్నికల టైంలో మిమ్మల్ని వదిలిపెడతారని మీరు ఎట్లా అనుకున్నారు వివేక్ సార్? యాక్చువల్గా వివేక్ వెంకటస్వామి అగ్రెసివ్ కాకపోవచ్చు, కానీ అంటే ఎవరినైతే అగ్గా మాట్లాడు కానీ పనిలో విక్రమార్కుడు అన్న సంగతి మాత్రం అందరు గుర్తించారు. వివేక్ వెంకటస్వామి ఎటు తిరిగినా అక్కడ ప్రభంజనం ఏముంటుంది అనేది అందరికి తెలుసు. అయితే మీ ఫోన్ ట్యాప్ చేయకుండా ఉంటారని వివేక్ సార్ అనుకోవడము అది తప్పే. మీ ఫోన్ 100% ట్యాప్లో ఉంటుంది. ఎందుకంటే దొంగల మూట ఎవరిని ఎవరిని పట్టాలో వాళ్ళకి బాగా తెలుసు అనేది మీరు గుర్తుంచుకోవాలి. కేసీఆర్, కేటీఆర్ పై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని మంత్రి వివేక్ వెంకటస్వామి గారు కోరుతున్నారు. నేను ఏమంటున్నంటే ఖచ్చితంగా ప్రజల ముందు వాళ్ళు దోషులని తేలిపోయారు. వాళ్ళు చేసినటువంటి చిల్లర పనులకు ఇలా దోసుకున్న డబ్బుతోని విర్రవేగి ప్రజలను కొందామనుకున్నారు. ప్రజల పైసలు దొబ్బేసి ప్రజలను ఓట్లు కొందామని అనుకున్న చిల్లర శాతలు చేసి ఫోన్ ట్యాపింగ్లతో అధికారం రావాలనుకుంటే సాగు తప్పి కన్ను లొట్టబోయింది. ఆ కన్ను కూడా పోయేటువంటి పరిస్థితికి వచ్చింది. వాళ్ళు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఊచలు లెక్కించాల్సిందే, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందే. తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ని తీసి బీఆర్ఎస్ పెట్టినందుకు కూడా వాళ్ళు ప్రజలు ఖచ్చితంగా చాలా శిక్ష వేయాల్సిందే.